SUGAALI PREETHI case. ఈ కేసు గురించి ఎందుకు చెప్తున్నానంటే, కరెక్ట్గా ఆమె కర్నూలు సిటీలో ఉన్న అవుట్స్కట్స్లో ఉన్న కట్టమంచల్లి రామలింగ రెడ్డి స్కూల్ అని చెప్పి ఒక స్కూల్లో చదివింది. ఆ స్కూల్ ప్రిన్సిపల్ అండ్ చైర్మన్స్ అందరూ కూడా రెడ్లే. మరి ఆమె గురించి అట్రాసిటీ కేసెస్ ఎస్సీ ఎస్టీ మీద జరుగుతున్నాయి అని చెప్పేసి ఒక దళిత బిడ్డను ఇంతలా చేశారని చెప్పేసి చాలా అయితే ప్రొటెస్టులు జరుగుతున్నాయి. ఓకే, రెడ్డిలో క్యాస్ట్ స్కూల్లో ఇటువంటి దళితులకి అన్యాయం జరుగుతుందని చెప్పేసి ఎవరూ కూడా మాట్లాడలేదు. కరెక్ట్గా 2014లో సోము వెంకటరెడ్డి గారు 2014లో వైసీపీ నగ్గిన ప్లేస్ అనమాట అది. మరి ఆ టైంలో ఆయన ఉన్నప్పుడు ఇందులో ఎంతో కొంత ఎవిడెన్స్ తీసుకుని ఆ పిల్లకు న్యాయం చేయొచ్చు కదా. మరి 2 సంవత్సరాలు పవన్ కళ్యాణ్ కూడా మాట్లాడలేదు. ఆ తర్వాత స్లోగా టేకప్ చేశాడు. ఓకే, మరి ఈ 2 సంవత్సరాల ముందు జరిగిన ఈ కేసు గురించి ఆ సోము వెంకటరెడ్డి మొత్తం టేకప్ చేసి ఆ పిల్లకు ఎలాగైనా న్యాయం చేకూర్చాలి కదా. మరి ఇంకొకటి కూడా ఉంది పాయింట్, వినండి. ఆ పాయింట్ ఏంటంటే 2019 తర్వాత వైసీపీ గవర్నమెంట్ వచ్చినప్పుడు మేము ఎలాగా వాళ్ళకి ల్యాండ్ ఇచ్చాం, అలాగే వాళ్ళ రెవెన్యూ అసిస్టెంట్ వాళ్ళ నాన్నగారికి ఒక ఉద్యోగం ఇచ్చామని చెప్పేసి చెప్పుకుంటూ వస్తున్నారు కదా. ఓకే, journalistsai గారు కూడా ఏమంటున్నారు, ఇందులో జగన్ గారే న్యాయం చేశారు, పవన్ కళ్యాణ్ గారు న్యాయం చేయలేకపోయారు, పవన్ కళ్యాణ్ గారు ఊగిపోయారు, ఎప్పుడూ కూడా SUGAALI PREETHI SUGAALI PREETHI అని చెప్పేసి ఆ కేసు ఇష్యూని బాగా లేవదీశారు, కానీ న్యాయం జరపలేకపోయారు. ఓకే journalistsai గారు, న్యాయం జరగాలంటే ఫస్ట్ ఫస్ట్ ఏం చేయాలి తెలుసా? ఎవిడెన్సెస్ అన్నీ కరెక్ట్గా ఉండాలి. ఎవిడెన్సెస్ అన్నీ, డిఎన్ఏ రిపోర్ట్లు అన్నీ కరెక్ట్గా ఉంటే మనం ఎంతో కొంత ఆడి ఎమ్మెల్యే కొడుకైనా ఏ కొడుకైనా కానీ మనం ఎలాగైనా ఒక న్యాయం చేకూర్చగలం. అక్కడ ఎవిడెన్సే లేకుండా మొత్తం ట్రాష్ చేసేసి ఆ పిల్ల రెడ్లు స్కూల్లో ఉంది. ఆ రెడ్లు స్కూల్ అని నేను తప్పుగా అంటలేదు, ఎందుకంటే ఒక దళిత బిడ్డకి ఏదన్నా అయితే అందరూ కూడా దళితుల మీద ఇటువంటివన్నీ జరుగుతున్నాయి, దళితుల మీదే మొత్తం జరుగుతున్నాయి అనేసి అందరూ మీదే మొత్తం నోరేసి పడిపోతారు. ఓకే, కానీ అది రెడ్లు స్కూలు. మరి ఆ రెడ్లు స్కూల్ అంటే దళితులకు అన్యాయం చేసింది ఆ రెడ్లే కదా. ఎందుకో చెప్పనా, ఆ స్కూల్ ప్రిన్సిపల్ రెడ్లు, అలాగే కమిటీ మెంబర్స్ కూడా రెడ్లే. ఆ స్కూల్ చైర్మన్ పేరు వి జనార్దన్ రెడ్డి journalistsai గారు, అలాగే కమిటీ మెంబర్స్ పేరు ఏంటంటే హర్షవర్ధన్ రెడ్డి అండ్ దివాకర్ రెడ్డి. మరి ఆ రోజు అంతలాగా పొజిషన్లో ఉన్న అమ్మాయిని ఎవరో కూడా అత్యాచారం అనలేదు. నేను ఈ పాయింట్ ఎందుకు అంటలేదంటే యూట్యూబ్ నిబంధనల ప్రకారం ఇది కరెక్ట్ కాదు, అందుకే నేను అత్యాచారం అంటున్నాను, మీరు అర్థం చేసుకోగలరు. మరి ఈ కేసు జరిగినప్పుడు ఒక్కరు కూడా ఎందుకు నోరు ఎత్తలేదు? మరి ఇందులో కూడా సూసైడ్ అని ఎందుకు తీసుకుని వచ్చారు? ఏ కాలేజ్ స్కూల్ పరువు పోతుందా? ఓకే, స్కూల్ పరువు పోయినంత మాత్రాన వాళ్ళిద్దరికీ ఏదో ఒక శిక్షలు వేశారు, ఓకే అలాగే వదిలేండి. కానీ ఇది దళితుల మీద ఎవరు చేసినట్టు? రెడ్లా, లేకపోతే కమ్మోళ్ళ, కాపోళ్ళ, ఇంకెవరైనానా? మరి ఎవిడెన్సే లేనప్పుడు ఎవరిని మనం ఏమనగలం? journalistsai గారు, మీరు మాట్లాడుతుంటే ఫుల్గా దగ్గేస్తున్నారు. ఒక అజిత్రోమైసిన్ ట్యాబ్లెట్ వేసుకుని కొద్దిగా నీళ్లు తాగి రండి. ఎందుకంటే ఎవరి మీద పడితే వాళ్ళ మీద వాళ్ళ తప్పుగా చేసినా ఒప్పు చేసినా ఏం చేసినా మీరు నెగిటివ్గా మాట్లాడుతున్నారు. ఓకే, మీరు ఇలా ఉంచితే journalistsai గారు, మీరు రోజు రోజుకి ఒక 4-5 వీడియోలు పెడతారు, కానీ నేను ఒక వీడియో పెడతాను. నాకు చాలా టైం ఎక్కువ అనమాట, నేను ఖాళీగా గడుపుతాను. ఈరోజు మీ వీడియో చూసిన తర్వాత నాకు అర్థమైంది. ఎందుకంటే journalistsai గారు, మీరు మాట్లాడేది కరెక్ట్గానే ఉంది, కానీ ఒక వర్గం మొత్తం తిట్టుకునేలా ఉంది. మీరు జర్నలిస్టే, ఓకే, ఈ జర్నలిజాన్ని పక్కన పెట్టి ఒక హ్యుమానిటీ ఉన్న వ్యక్తిగా మీరు ఆలోచించండి. మరి ఈ కేసు అప్పుడు ఎవరో టేకప్ చేయలేదు, ఒక్క రాజకీయ నాయకుడు కూడా మాట్లాడలేదు. రాజకీయ నాయకుడు ఒక్కడే మాట్లాడాడు, అది కూడా పవన్ కళ్యాణ్. మరి పవన్ కళ్యాణ్ గారు నోరెత్తితేనే కదా ఆ assistant professor, assistant revenue assistant job, అలాగే 5 సెంట్లు ఇళ్ల స్థలం, 5 ఎకరాలు, మార్కెట్ వాల్యూ అది 2 కోట్లు నిన్న పవన్ కళ్యాణ్ గారు మొత్తం చెప్పుకుంటూ వచ్చారు. కానీ మీరు మాత్రం ఇప్పుడు కూడా తప్పుగానే మాట్లాడుతున్నారు. ఏ జగన్మోహన్ రెడ్డి హయాంలో ఉన్నప్పుడే చేయించారు. మరి ఉద్దానం కిడ్నీ ఇష్యూస్, ఇంకా చాలా చాలా మొత్తం వైజాగ్ శాండ్ ఇష్యూస్ ఇంకా చాలా జరిగినాయి. మరి అవన్నీ కూడా ఒక్కరు కూడా బయటికి లేవనెత్తలేదు. ఏ మీరు అప్పుడు ఎందుకు మాట్లాడలేదు పవన్ కళ్యాణ్ గారు కరెక్ట్ అని? ఇప్పుడు ఎందుకు పవన్ కళ్యాణ్ గారు రాంగ్ అని మాట్లాడుతున్నారు? ఏ జనసేన అంటే ఒక సోషల్ మీడియా ఒకటే అనుకుంటున్నారా? సరే, నేను ఇది తప్పుగా అంటలేదు, ఒప్పుగానే అంటున్నాను. ఎందుకంటే సోషల్ మీడియాలో వచ్చే ప్రతి ఒక్కడు నోరుకి ఏదొస్తే అది మాట్లాడేస్తాడు. అది అలా ఉండకుండా ఇది కొన్ని మీడియా ఛానల్స్ తీసుకుని, సపోజ్ ఈదాన్ ఏదో కొన్ని కొన్ని ఛానల్స్ ఉంటాయి, అది కరెక్ట్ అయినా రాంగ్ అయినా నెగిటివ్గా పెట్టుకుంటూ వస్తున్నారు. నేను ఈరోజు కొన్ని విషయాలు అయితే చెప్తున్నాను మీకు. ఆ కట్టమంచలి రామలింగారెడ్డి స్కూల్ ఒక్క ఎవిడెన్స్ కూడా లేకుండా మొత్తం ట్రాష్ చేసేసారు. మీరు ఆ కట్టమంచలి రామలింగ రెడ్డి స్కూల్ గురించి ఒక్క విషయం కూడా చెప్పలేదు. అది అసలు మీరు ఏది పడితే చెప్పేశారు, కానీ ఎందుకు న్యాయం జరగలేదు, ఎందుకు న్యాయం జరిగింది, ఎవరు న్యాయం చేశారు, ఎవరు న్యాయం చేయలేదు అని ఒక్క విషయం మీద మాట్లాడారు. కానీ ఈ కట్టమంచలి రామలింగారెడ్డి స్కూల్ అని ఒక్క విషయం కూడా చెప్పలేదు. మరి ఇక్కడ కూడా మనకి బయట తెలిసే వాళ్ళందరికీ తెలియాలి కదా, ఆ స్కూల్ ఇలా జరిగింది, ఎస్ఎస్సి చదువుకుంటున్న పాపం మన సుగాలి ప్రీతి బాయ్ ఇలాగా అన్యాయంగా జరిగింది. ఓకే, వాళ్ళ మదర్ ఎంత ఫైట్ చేస్తున్నారో మనకి తెలుసు. ఎందుకంటే ఆవిడ ఇంట్లో హౌస్ వైఫ్గా ఉన్న ఆవిడ లా చదువుకుని వాళ్ళ కూతురు కేసు గురించి ఫైట్ చేస్తుంది. మీరు ఆ విషయం చెప్పరు. ఎందుకంటే మీకు ఇన్స్పైరింగ్గా ఉండే చెప్పకుండా మొత్తం ట్రాష్లోకి వెళ్ళిపోతాయి చూసారా, అంటే కాంట్రవర్సీ వస్తాయి, అవన్నీ చెప్పుకుంటూ వస్తారు. ఇది చాలా తప్పు journalistsai గారు. మీకు ఎందుకు చెప్తున్నానంటే మీరు వీడియోస్ చేస్తున్నారు, ఓకే, మీ నాన్నగారు మంచి జర్నలిస్టు, ఓకే, నేను తప్పేమంటలేదు, మీరు కూడా ఒక జర్నలిస్టే, యూట్యూబ్ ముందుకు వచ్చి చెప్తూ ఉంటారు. కానీ కొన్ని మైక్రో డీటెయిల్స్ ఉంటాయి కదా, అవి కొంచెం క్యారీ చేసి కొంచెం కేసుని పైకి లేపండి. కానీ ఒకళ్ళ మీద పడిపోయి వీళ్ళు తప్పు చేశారు వాళ్ళు తప్పు చేశారని రెండు తిట్లు తిట్టేస్తే అది చాలా తప్పు. నేను చాలా వినయంగా మాట్లాడాను, అండ్ ఇంత వినయంగా మీరు మాట్లాడలేకపోతున్నారు, ఎందుకంటే నోరేసుకుని పడిపోతున్నారు. ఓకే, సిబిఐ ఎస్పీ రఘురామ్ రాజన్ గారు కేసు తీసుకున్నారు. కేసు తీసుకుని దర్యాప్తులోకి వెళ్తుంటే మొత్తం ఎవిడెన్సెస్ అన్నీ ట్రాష్ అయిపోయినాయి, ఇంకా ఇది మా వల్ల కాదని డిస్మిస్ చేసే స్టేజ్కి కూడా వచ్చారని. అలాగే ఈ కేసు ఇంకా హైకోర్టులో నడుస్తూనే ఉంటుంది. కానీ SUGAALI PREETHI అమ్మగారు అయితే కొంచెం ఒక విషయం అయితే ఆలోచించాలి. ఆ టైంలో వైసీపీలో ఉన్న ఎమ్మెల్యే సోము వెంకటరెడ్డి, కర్నూలు సిటీ, మీరు ఆయన్ని ముందుగా ప్రశ్నించాలి. అలాగే 2019లో హఫీజ్, అతను కూడా మనం ప్రశ్నించాలి. ఎందుకంటే ఇప్పుడు డైరెక్ట్గా స్టేట్ గవర్నమెంటే ప్రశ్నిస్తే ఎంతో కొంత న్యాయం చేస్తుంది. కానీ వాళ్ళకి ఈ కేసును తప్పుదోవ పట్టించడానికే ఈ అసెట్స్ అవన్నీ ఇచ్చారంటే ఒకటి అర్థం చేసుకోండి, ఈ కేసు ఇంకా ఇక్కడితో ఆగిపోవాలి. ఇందులో చాలా పెద్ద పెద్ద వ్యక్తులు అయితే ఉన్నారు. అది ఆ గవర్నమెంట్ అయినా ఈ గవర్నమెంట్ అయినా. ఒక ఊర్లో నేను ప్రస్తుతం ఒక టీడీపీ పార్టీ అనుకో టీడీపీ పార్టీ అయితే ఆ పార్టీలో ఉన్న వ్యక్తి మా ఎమ్మెల్యే నగ్గాడు. ఇంకా ఆ ఊరు మొత్తం వాళ్ళ చేతిలోనే ఉంటుంది కదా. ఫస్ట్ మీరు 2014 నుంచి 19 దాకా అక్కడ పని చేసిన సోము వెంకటరెడ్డి గారిని అడగండి. ఎందుకంటే స్టేట్ పాలిటిక్స్ ఊరు ఊరికి మారిపోతూనే ఉంటాయి, మీరు అది అర్థం చేసుకోగలరు. అలాగే బంజారా హక్కుల సంఘం అంటే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ వాళ్ళందరూ ప్రొటెస్ట్ చేశారు. వాళ్ళ ప్రొటెస్ట్లో న్యాయం ఉంది. ఎందుకంటే ఇప్పుడు దాకా కూడా ఏ న్యాయం జరగలేదు కాబట్టి. ఈ న్యాయం జరగాలంటే ఏం చేయాలి? మొత్తం అందరూ క్లీన్గా ఒక సిట్ అయితే ఏర్పాటు చేసుకుని ఈ కేసు తాలూకా మొత్తం అంతా గ్యాదర్ చేస్తే బెస్ట్ అని నేనైతే అనుకుంటున్నాను. పవన్ కళ్యాణ్ గారు 2 లక్షల మందిని వేసుకుని వెళ్ళి నేను ఎలాగా వాళ్ళకి న్యాయం చేకూరుద్దాం అని చెప్పేసి గలమైతే ఎత్తారు. ఓకే, మరి ఆ టైంలో వైఎస్ జగన్ గారు, చంద్రబాబు నాయుడు గారు కూడా గలం ఎత్తలేదు. ఎందుకు ఎత్తలేదో మీ మనసులో మీరు ఒకసారి ప్రశ్నించుకోండి. ఇది దళితుల మీదే జరుగుతుందని చెప్పేసి కొన్ని వర్గాలు అయితే అంటున్నారు. మరి మన కాకినాడ ఎమ్మెల్సీ అనంతబాబు ఏం చేశాడు? వాళ్ళ దగ్గర ఉన్న ఒక దళిత డ్రైవర్ని చంపేశాడు. మరి అప్పుడు కూడా ఎందుకు దళితుల గురించి ఈ ప్రశ్న ఎవరో ఎత్తలేదు? దళితుల మీద ఒక్క కొన్ని ప్లేసెస్లోనే జరుగుతున్నాయి అనుకుంటున్నారు, ప్రతి ప్లేసెస్లోనే జరుగుతున్నాయి. అది ఒక దళితుల మీద కాదు, బీసీలు, ఓసీలు, ఇంకా ఎన్ని క్యాస్టులు ఉంటే అన్ని క్యాస్టుల మీద కూడా జరుగుతున్నాయి. ఇది నా వరకు చెప్పాలంటే ఇది దళితుల మీదే జరుగుతుందని చెప్పేసి అనడం చాలా తప్పు. మనం ఇక్కడ అమ్మాయిని ఒక దళిత పిల్ల అని చెప్పేసి మాట్లాడకూడదు. మనం మాట్లాడాల్సింది ఏంటంటే మన వీర మహిళ అని చెప్పి మనం మాట్లాడుకోవాలి. ఎందుకంటే వాళ్ళే కదా సృష్టికి మూలం. అటువంటి పాపం ఆ పాపని ఇలాగా చేయడం కూడా కొన్ని రాజకీయ శక్తులు అయితే కూడా ఉన్నాయని నేనైతే అనుకుంటున్నాను. దీని మీద మీ కామెంట్స్ ఏంటో కింద కామెంట్లో చేసి తెలియజేయండి. అలాగే journalistsai గారు, మీరు వీడియోలో తెగ దగ్గేస్తున్నారు. అజిత్రోమైసిన్ ట్యాబ్లెట్ 500 mg ఒకటి వేసుకుని కొద్దిగా వాటర్ బాటిల్ కూడా పక్కనెట్టుకుని మీరు వీడియోలు చేయవలసిందిగా నేను కోరుతున్నాను. ఉంటాను. జై హింద్.